अगड़ उसकाइ, करनाउज, उसकाइ, बढ्ड हाराइव, उसकाइ, कैड़रन हएल, उसकाइ जए यह आखा उसकाइ. जादान। लिएरा खल पिरास में dignity, का कम गाजै ऑड़र मेंाराइव,ि घरेता हमेचाइ, का इंद्धिनी इतनी का जा में हा नगा. बस आता बणने बण तो बिप द व्हाइट केल का गेट ऑटो दिस कर दो अच्छा लूटो जी ये ये नहीं मिल पा रहा Keling, mana o'zbekcha? Qaysi tilda? Har birini bering. Har birini. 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 Har bir वर्त्रबा इन्हाल भड्रभर बमरsource, जिन्हार म् स्टेश कोर्दंग, तक को उस्टानी, जिन्हार जिन्हारस पमिड़ सकामwhich त Christians, <laughs> निन्हार इन्हार, जिन्हार में परोणencias चल्थ रम् मैंनें लिए बल्रफिक काम जिन्हार भड्रिकम को को तक कुछ कारणप पर्कम का

నేను యాక్చువల్గా డోర్ టు డోర్ తిరిగాను నెల్లూరులో ఆ రోజుకు తీసుకుంటే దాదాపు తొంభై ఐదు వేల హౌసెస్ ఉన్నాయి సుమారుగా దాదాపు ఎనభై ఐదు వేల హౌసెస్ తిరిగాను డోర్ టు డోర్ తిరిగితే అక్కడ తిరిగినప్పుడు ఇంతమంది ప్రజలు వాళ్ళ యొక్క జీవన శైలి వాళ్ళ యొక్క బాధలు చూస్తే ఏదైతే పండ్లు నేల మీద పెట్టి అమ్ముకునేవాళ్ళు కూరగాయలు అమ్ముకునేవాళ్ళు పూలు అమ్ముకునేవాళ్ళు కొందరైతే బాడుగు పండ్లు తీసుకుని యాక్చువల్గా చేసుకుంటున్నారు అడిగాను ఎంత కడుతున్నారంటే నెలకు పదిహేను వందలు కడుతున్నారు కొందరు పన్నెండు వందలు కడుతున్నాను కొందరు తొమ్మిది వందలు కడుతున్నారు కొందరు అలా చెప్పడం జరిగింది వాళ్ళు అడిగారు సార్ మాకు అది ఒక బండి ఇస్తే మాకు ఆ డబ్బులు మిగులుతాయి మాకు వచ్చేది అంతంత మాత్రం అంటే ఆ రోజు యాక్చువల్గా అనేక మందికి ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే ఇవ్వటం జరిగింది కానీ గత ప్రభుత్వం అది ఓరలేక ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే హైదరాబాద్ నుంచి లోడ్ వస్తుంటే దాన్ని సీజ్ చేశారు ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే నేను డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే హైదరాబాద్ నుంచి నేను తెప్పిస్తుంటే వాటన్నిటిని లారీ సీజ్ చేశారు అంటే అంత దారుణం ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే చేయకూడదు అది నేను కూడా నేను ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు ఎలక్షన్ అనేది లేకముందే అలా గత ప్రభుత్వం దారుణం చేసింది అందువల్ల ఆ టైంలో అప్పుడు ఆగిపోయినాయి తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో దాదాపు నాలుగు వందల డెబ్బై ఆరు మందికి ఈరోజు ఇచ్చాను మా పిల్లలు ఎవరైతే ఉన్నారో మా కుటుంబ సభ్యులు వాళ్ళందరూ యాక్చువల్గా ఏంటంటే పేదలు నిరుపేదలు ఎందుకంటే వాళ్ళు కూడా ఎలక్షన్లో తిరిగారు మా యొక్క కుటుంబ సభ్యులు ఒక్కొక్కరికి ఒక ఆరు డివిజన్లు ఇచ్చా తిరగమని ప్రజల యొక్క స్థితిగతులను అర్థం చేసుకోమని వాళ్ళు తిరిగారు వాళ్ళు తిరిగినప్పుడు కూడా వాళ్ళు కూడా ఎన్నో రిక్వెస్ట్ వచ్చినాయి ఆ రిక్వెస్ట్ అన్నిటినీ బేస్ చేసుకుని యాక్చువల్గా ఈరోజు వచ్చి డెబ్బై ఐదు తోపుడు బండ్లు ఇచ్చా తోపుడు బండి కావచ్చు వాటిల్లో కూడా ఐరన్ ఐరన్ చేసుకునేవి కూరగాయలు కొందరు పూలని ఆ విధంగా చేసుకునేదానికి పేదలు నిరుపేదలు కొంత సపోర్ట్ చేయాలి ఖచ్చితంగా చేస్తాం ఈ విధంగా ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చారు ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలు ఇది ఒక భాగం ఏదైతే పేదలకి కొంత సపోర్ట్ ఇవ్వండి పేదల నిరుపేదలు ఈ రాష్ట్రంలో ఎవరైతే పేదలు నిరుపేదలు బాటంలో ఇరవై పర్సెంట్ ఉన్నారు ఎవరైతే టాప్ టెన్ పర్సెంట్ బాటంలో ఇరవై పర్సెంట్కి కొంత చేతినిస్తే వాళ్ళ ఆర్థిక స్థితి కూడా పెరుగుతుంది దానివల్ల ఈ రాష్ట్రం అవి అన్ని విధాలు అభివృద్ధి ఉందని చెప్పడం దాంట్లో పీ ఫోర్ ప్రాగ్రామ్లని భాగంలో చేస్తున్నాం ఖచ్చితంగా అదేవిధంగా ఈరోజు ఏదైతే నెల్లూరులో స్మార్ట్ స్ట్రీట్ దాదాపు నూట ఇరవై షాపులు యాక్చువల్గా త్వరలో దాన్ని కూడా ఇనాగ్రేషన్ చేస్తాం దాంట్లో కూడా యాక్చువల్గా వాళ్ళందరికీ ప్రభుత్వం సహాయం చేస్తుంది దాంతో మా కుటుంబ సభ్యులు కూడా ఆ నూట ఇరవై మందికి ఒక్కొక్కరికి వన్ ల్యాక్ వాళ్ళ వస్తువులు కొనుక్కోవడానికి వన్ ల్యాక్ ఇవ్వడానికి నిర్ణయించారు కోటి ఇరవై లక్షలు ఆ నూట ఇరవై మందికి ఇవ్వటానికి నిర్ణయించారు వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది ఇవన్నీ కూడా పీఫోర్ ముఖ్యమంత్రి గారు ఏదైతే తన దూరదృష్టితో తీసుకొచ్చారో పీ ఫోర్